ఛానల్లోకి స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం Simha rasi వారి యొక్క పూర్తి భవిష్యత్తు తెలిసిపోయింది. ఒళ్ళు గగురు పొడిచే పచ్చి నిజాలు. ఒంటరిగా ఈ వీడియో చూడండి. అంటే Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వారి జీవితంలో వారి యొక్క భవిష్యత్తులో ఎటువంటి శుభ అశుభ ఫలితాలను వారు చూస్తారు, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూలతలను వారు ఏ విధంగా ఎదుర్కొంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 889774. Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. అయితే ఈ యొక్క Simha rasi వారి యొక్క లక్షణాలను మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరి యొక్క జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి చాలా కష్టపడతారని చెప్పుకోవాలి. అంటే ఏది కూడా అంత సులభంగా దక్కించుకోలేకపోతారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక, అలాగే ఈ యొక్క Simha rasi వారు ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. అంటే ఈ యొక్క Simha rasi వారు ఎవరికైనా లోబడి ఉండే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే వీరికి లోబడి ఉండాలనే భావన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ యొక్క అధికార ధోరణి కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం ప్రకారం Simha rasi వారి యొక్క జాతకం మొత్తం ఏ విధంగా ఉంటుంది, వారి గురించి ఒళ్ళు గగురు పొడిచే పచ్చి నిజాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క Simha rasi వారిలో కొన్ని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఎవరైనా సరే తమకు లోబడి ఉండాలి అనే మనస్తత్వం ఉంటుందని ఇదివరకే మనం చర్చించుకున్నాం. అటువంటి మనస్తత్వం కారణంగా కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులపైన చేయి చేసుకోవటం, అలాగే కుటుంబ సభ్యులని బానిసల్లాగా చూడటం లాంటి పనులు కూడా కొన్ని సందర్భాల్లో చేస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క మాట వినకపోతే ఎవరినైనా సరే పట్టించుకోరు, అందరూ వీరి మాటే వినాలి అనే ఒక భావనను వీళ్ళు కలిగి ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా జీవితంలో ఒకానొక సందర్భంలో వీరు ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితి కూడా వస్తుంది. ఇది వీరికి తీరని బాధగా కూడా మిగిలిపోతుంది. అంటే అంతకు ముందు వీరు అందరిపైన అధికారం చెలాయించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఈ విధంగా ఒంటరిగా మిగిలిపోయిన సందర్భంలో ఈ యొక్క బాధను వారు తట్టుకోలేకపోతారు. అంటే అందరూ వీరిని చులకనగా చూడటం, అనేక రకాల మాటలు మాట్లాడటం వీరు తట్టుకోలేకపోతారు. అయినా కాని వీరి యొక్క మనస్తత్వంలో చాలా వరకు మార్పు రాదని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి యొక్క మనస్తత్వాన్ని మార్చడం ఎవరి తరం కాదు. అలాగే వీరు కూడా వీరి యొక్క మనస్తత్వాన్ని, అంటే తమ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయత్నం చేయరు. అంటే రియలైజ్ కావటం అనేది వీరి యొక్క జాతకంలో ఉండదనే చెప్పుకోవాలి. చాలా విషయాల్లో వీరు ఈ యొక్క పట్టుదల, అలాగే ఈ యొక్క మొండితనం కారణంగా అనేక రకాల సమస్యలను ఇతరులకు తెచ్చిపెడతారు. అలాగే వీరికి వీరు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు కూడా ఒకానొక సందర్భంలో ఈ Simha rasi వ్యక్తులను దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే Simha rasi కి చెందిన స్త్రీలు కూడా ఇటువంటి ప్రవర్తన కారణంగా అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క Simha rasi లో జన్మించిన స్త్రీలు భర్త విషయంలో ఎంత ప్రేమను చూపిస్తారో అంతే మొండిగా కూడా కొన్ని సందర్భాల్లో ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే తమ భర్త చెప్పిన మాట వినటం విషయంలో కొంత మొండితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కారణంగా జీవిత భాగస్వామితో కూడా తరచూ విభేదాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ వీరిలో చాలా మంచి లక్షణాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులని అమితంగా ప్రేమిస్తారు. అలాగే తమ జీవిత భాగస్వామిపై అంతులేని అభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే తమ సంతానాన్ని క్రమశిక్షణగా తీర్చిదిద్దటంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. వారు అత్యున్నత శిఖరాలను అధిరోహించడానికి ఈ యొక్క Simha rasi కి చెందిన తల్లిదండ్రుల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వారి జీవితంలో వారు సక్సెస్ పొందటంలో తల్లిదండ్రుల పాత్ర, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, Simha rasi వ్యక్తులు ఎవరైనా సరే వారి పాత్ర చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే స్నేహితులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. కొన్ని సందర్భాల్లో వారితో దురుసుగా ప్రవర్తించటం మూలంగా కూడా స్నేహితులు కూడా వీరిని దూరం పెట్టే సందర్భాలు వీరి యొక్క జాతకంలో ఉంటాయి. సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల ఈ Simha rasi వారికి సంపూర్ణమైనటువంటి అవగాహన కూడా ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi లో జన్మించిన పురుషులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉండటం వల్ల జీవితంలో ఖచ్చితంగా కొంతమంది అభిమానులనైతే సంపాదించుకోగలుగుతారు. అంటే చాలా మంది వీరి యొక్క మనస్తత్వాన్ని అపార్థం చేసుకున్నా కొంతమంది వ్యక్తులు మాత్రం వీరి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకుని వీరికి ఎల్లవేళలా సపోర్ట్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక వ్యాపార విస్తరణ విషయంలో అనేక జాగ్రత్తలు పాటించాలి. అంటే మీరు ఏది పడితే అది చేస్తే కనుక, అంటే వ్యాపారం విస్తరించడం విషయంలో మీరు అనుభవం లేకుండా చేసే కొన్ని పొరపాట్ల మూలంగా జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. వ్యాపారంలో అధికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి Simha rasi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారు స్థిరాస్తి ఒప్పందాల విషయంలో కావచ్చు, లేకపోతే వ్యాపార ఒప్పందాల విషయంలో కావచ్చు, షూరిటీ సంతకాల విషయంలో కావచ్చు, మీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. పొరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎటువంటి భాగస్వాములైనా సరే మీరు వారిపై సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని మాత్రం ఉంచకూడదు. అంటే మీరు ఎంత నమ్మకమైన వ్యక్తులకైనా సరే ఆర్థిక సంబంధమైన లావాదేవీల విషయంలో ఎప్పటికప్పుడు లెక్కలు సరిచూసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఇక Simha rasi కి చెందిన ఉద్యోగస్తుల విషయంలో చూస్తే వీరిలో ఉన్నటువంటి ఈ యొక్క మనస్తత్వం కారణంగా, అంటే అధికారులకు లోబడి ఉండని మనస్తత్వం కారణంగా ఏ ఒక్క ఉద్యోగంలో కూడా ఎక్కువ కాలం పాటు కొనసాగలేకపోతారు. అంటే వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి, స్నేహితులను కూడా సంపాదించుకోగలుగుతారు. అయినప్పటికీ కూడా అధికారులకు లోబడి ఉండని మనస్తత్వం కారణంగా ఏ ఉద్యోగంలో కూడా ఎక్కువ కాలం కొనసాగలేకపోతారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులతో చాలా సందర్భాల్లో విభేదాలు కూడా వస్తాయి. తమ సంతానం వారి విషయంలో కొంత అశ్రద్ధపూర్వకంగా కూడా ప్రవర్తించే పరిస్థితులు వీరి యొక్క మనస్తత్వం కారణంగా వీరు తెచ్చుకుంటారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. కానీ దానికోసం అధికంగా ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. వీరి యొక్క ప్రయత్నాలు ఫలించడానికి కాస్త ఆలస్యం జరిగినా కానీ వారు ఖచ్చితంగా అనుకున్న విజయాలనైతే సాధించగలుగుతారు. వ్యాపార అవకాశాలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఉన్నత సంస్థల్లో ప్రవేశం కావచ్చు, ఉన్నత విద్యా అవకాశాలు కావచ్చు, వాటిని సాధించుకోవటంలో మాత్రం ఖచ్చితంగా వీరు అధికంగా శ్రమపడాల్సిన పరిస్థితి వస్తుంది. వీరి లోపల ఉన్నటువంటి ఈ యొక్క నాయకత్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో జీవితం మొత్తంలో కూడా వీరిని అనేక రకాల ఇబ్బందుల బారిన పడేస్తూ ఉంటాయి. ఒకరికి లోబడి ఉండని మనస్తత్వం, కాంప్రమైజ్ కాని మనస్తత్వం జీవితంలో వీరికి చాలా సందర్భాల్లో చాలా రకాల కష్టాలను తెచ్చిపెడుతుంది. అయినప్పటికీ వీరి యొక్క మనస్తత్వాన్ని వీరు మార్చుకోలేకపోతారు. కాబట్టి Simha rasi వారు గుర్తుంచుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశం ఏమిటి అంటే మీ యొక్క మొండి పట్టుదలను అలాగే నాయకత్వ లక్షణాలను కాస్త పక్కన పెడితేనే జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అంటే ఒకరికి లోబడి ఉండాల్సిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో ప్రతి మనిషి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి సందర్భంలో కూడా మీరు మొండితనంగా ప్రవర్తించారంటే మాత్రం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి, స్నేహితులు మిమ్మల్ని దూరం పెడతారు, అలాగే ఒంటరిగా మిగిలిపోవలసినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ అంశంలో సింహరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వ్యాపారస్తులు కూడా మీరు ఈ అంశంలో జాగ్రత్తలు పాటిస్తూ మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకుని అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేస్తే సజావుగా సాగిపోవటం మాత్రమే కాదు, వ్యాపార రంగంలో అద్భుతమైన విజయాలను కూడా మీరు సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా మీరు అధికారులకు లోబడి ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు లోబడి ఉండాలి. అటువంటి స్థితిలో కనుక మీరు ఉంటేనే జీవితంలో మీరు అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే స్త్రీలు కూడా మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా సాగిపోతుంది. అయితే ఈ యొక్క సింహరాశి వారు ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటిని సమర్పించండి. అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్యఫలాన్ని మీకు అనుగ్రహిస్తాయి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క జాతకం మొత్తం ఏ విధంగా ఉంటుంది, వారి గురించి ఒళ్ళు గగురు పొడిచే పచ్చి నిజాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.